హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే మా ఆయన మా మామయ్య కోసమని డ్రెస్ మెటీరియల్ తీసుకొచ్చిండు. మా మామయ్య క్లాత్ తీసుకొని కుట్టించుకుంటాడు. పండుగ కాబట్టి ముందుగానే తీసుకొచ్చిండు మామయ్య కోసం. ఇదైతే మా బావ కోసం కుట్టించిన డ్రెస్సే తీసుకొచ్చిండు. ఇదేమో నా డ్రెస్. నేను అడగముందుకే ఈసారి మా ఆయన మాత్రం సడన్గా సర్ప్రైజ్ ఇచ్చాడు. నాకైతే చాలా బాగా నచ్చింది. టాపు, పాయింట్, చున్నీ కూడా వచ్చింది. దీనికైతే 1000 రూపీస్ పడ్డాయి. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవైతే నైటీలు. ఎన్ని చీరలు కొనిచ్చినా, ఎన్ని డ్రెస్సులు కొనిచ్చినా కానీ సాటిస్ఫాక్షన్ అయితే <laughs> నైటీలు కొనిస్తే అవుతుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అడిగితేనే కొనివ్వను. మా ఆయన అడగముందుకే నా కోసం ఇవన్నీ తీసుకొచ్చిండు. నేను ఒక్క నైటీలు తీసుకొని రమ్మన్నా, కానీ డ్రెస్ అయితే తీసుకొని వచ్చిండు. నాకైతే అన్నీ బాగా నచ్చినాయి. ఇది లెగ్గిను 200 పడింది. క్లాత్ అయితే చాలా బాగుంది. ఒక డ్రెస్సు, రెండు నైటీలు, ఒక లెగ్గిన్. ఇవైతే మా కూనమ్మ కోసం టీ షర్టును మిడ్డీ టైప్ వచ్చింది. తన కోసం అయితే చిన్న క్యాప్ కూడా తీసుకొచ్చిండు. అదైతే నేను పెట్టుకున్నా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.